నమో వినాయక శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష చక్రంలోని 12 రాశులలోకి నవగ్రహాలు ఎప్పుడూ వాటి స్థానాలని మార్చుతూ ఉంటాయి. అయితే ఈ గ్రహాలు తమ రాశి స్థానాన్ని మార్చినప్పుడు 12 రాశులపైన కొన్నిటికి శుభ ఫలితాలు ఉంటే మరికొన్ని రాశులకి అశుభ ఫలితాలు వస్తాయి. అయితే ఈ మే నెల 7వ తేదీన బుధుడు రాశిని మారుతూ ఉన్నాడు. మేషరాశిలోనే సూర్యుడు సంచారం అయితే చేస్తున్నాడు. అయితే ఆ రాశిలోనే అంటే ఈ మేషరాశిలోకే బుధుడు ప్రవేశిస్తూ ఉన్నాడు. కాబట్టి ఇది బుధాదిత్య యోగంగా ఏర్పడబోతూ ఉంది. అయితే ఈ బుధాదిత్య యోగం వలన 12 రాశులలో అతి ముఖ్యంగా ఈ 5 రాశులకి విపరీతమైన అదృష్టం పట్టబోతూ ఉంది. అయితే ఈ రాశులు ఏమిటో మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని లైక్ చేసి కామెంట్లో జై భవానీ అని కామెంట్ చేయండి. బుధాదిత్య యోగం వలన శుభ ఫలితాలని అందుకుంటున్న రాశులలో మొట్టమొదటి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ సమయంలో వృత్తి జీవితం, ఉద్యోగ జీవితం, వ్యాపార జీవితం బాగుంటుంది. సమాజంలో పేరు పరపతి కలిగిన వ్యక్తుల పరిచయం కూడా ఏర్పడుతుంది. మీకు మీ వృత్తి జీవితంలో ఇప్పుడు మంచి గుర్తింపుని పొందుతారు. అలాగే వీరికి ప్రమోషన్ ఏర్పడుతుంది. మీ పై అధికారులు మీకు ఇప్పుడు ప్రతి పనిలో కూడా సపోర్టుగా నిలుస్తారు. ఈ సమయంలో ఆర్థిక పరంగా మంచి వృద్ధి అనేది ఏర్పడుతుంది. రుణ బాధలు తీరిపోతాయి. గృహ నిర్మాణ పనులు ముందుకు సాగుతాయి. ఆగిపోయిన పనులు మరలా ప్రారంభించి మీరైతే పూర్తి చేస్తారు. ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. చేసే పనులు వేగవంతం అవుతాయి. ఈ యోగం 10వ ఇంట్లో ఏర్పడుతుంది. తరువాత సింహరాశి. సింహరాశి వారికి ఈ బుధాదిత్య యోగం 9వ ఇంట్లో జరుగుతుంది. వీరికి ఎంతో ప్లస్ పాయింట్గా మారబోతుంది అనే చెప్పుకోవాలి. ఎందుకు అంటే ఈ యోగం వలన అదృష్టం మీ వైపే ఉంటుంది. ముఖ్యంగా పరిశోధనాత్మక చదువులు కొనసాగిస్తున్న విద్యార్థులకి మంచి సక్సెస్ అయితే అందుకుంటారు. వీరికి ఇప్పుడు చక్కటి గుర్తింపు అయితే లభిస్తుంది. ఈ సింహరాశి వారు ధార్మిక ప్రయాణాలు చేస్తారు. లేదా ఆధ్యాత్మిక గురువు నుండి వీరైతే ఇప్పుడు చక్కటి మార్గదర్శకత్వం పొందే అవకాశం అనేది కూడా ఉంటుంది. ఈ సింహరాశి వాళ్ళు వృత్తి నిపుణులు, నూతన అవకాశాలు వీళ్లకు వస్తాయి. అలాగే ఉద్యోగ జీవితం చాలా అనుకూలంగా ఉంటుంది. దీంతో పాటుగా ప్రమోషన్లు పెరుగుతాయి, ఇంక్రిమెంట్లు వస్తాయి, పై అధికారుల మద్దతు లభిస్తుంది. ఉన్నత విద్య కోసం విదేశీ ప్రయాణాలు కూడా చేస్తారు. విదేశీ ప్రయాణ కోరికలు అయితే ఇప్పుడు నెరవేరుతాయి.
తులారాశి. తులారాశి వారికి ఈ బుధాదిత్య యోగం 7వ ఇంట్లో ఏర్పడుతుంది. ఈ యోగం వీరికి ప్రయోజనాలను ఎన్నో కలిగేలా చేస్తుంది. దానిలో ముఖ్యంగా వీరికి వైవాహిక జీవితంలో అనుకూలత ఏర్పడుతుంది. ముఖ్యంగా వీరికి ఇంట్లో ఉండేటటువంటి ఒడిదుడుకులు తొలగిపోతాయి. జీవితం సాఫీగా సాగుతుంది. వ్యాపారులకి లాభసాటిగా పనులు అనేవి జరుగుతాయి. నూతన ఒప్పందాలను వీళ్ళైతే చేసుకుంటారు. ఉద్యోగ జీవితం చాలా బాగుంటుంది. మీడియా రంగం, కన్సల్టింగ్ రంగం, కళారంగం ఇటువంటి రంగాలలో ఉన్నవారికి అయితే ఈ సమయంలో ప్రత్యేకమైన ప్రయోజనాలు అయితే కలుగుతాయి. మీకు అనేక ఉపయోగకరమైనటువంటి ప్రయోజనాలే చేకూరబోతూ ఉన్నాయి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈ సమయంలో బుధాదిత్య యోగం 5వ ఇంట్లో ఏర్పడుతుంది. వీరికి ఈ సమయంలో చాలా మంచి ప్రయోజనాలే చేకూరతాయి. విద్యార్థులకి చదువుల పట్ల బాగుంటుంది. చదువులలో ఆసక్తి పెరుగుతుంది. అలాగే సంతానం కూడా ఇప్పుడు వృద్ధి చెందటంతో ప్రేమ జీవితం బాగుంటుంది. వైవాహిక బంధంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. మీ మధ్య ప్రేమ బలపడుతుంది. అపోహలు ఏమైనా ఉంటే అవి అయితే ఇప్పుడు పూర్తిగా తొలగిపోతాయి. ఇంట్లో ఏమైనా పెండింగ్ పనులు ఉంటే వాటిని పూర్తి చేస్తారు. ప్రయాణాలు చేస్తారు. నూతన వ్యాపారం ప్రారంభిస్తారు. నూతన ఆలోచనలతో మీ జీవితాన్ని వృద్ధి చేసుకుంటారు. ధనపరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారం వృద్ధిలోకి వస్తుంది. వృత్తి జీవితంలో ఉన్న ఒడిదుడుకులు తొలగిపోతాయి. మీ ఆలోచనలు ఆచరణలో పెడతారు. మీనరాశి. మీనరాశి జాతకులకి బుధాదిత్య యోగం 2వ ఇంట్లో ఏర్పడుతుంది. ఈ యోగం కారణంగా వీరికి ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. ముఖ్యంగా కుటుంబ జీవితంలో ఉండే సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య ఐకమత్యం కలిగి హాయిగా ఉంటారు. జీవితంలో వృద్ధి కలుగుతుంది. ఆదాయం పరంగా మార్పు చేస్తారు. నూతన ఆదాయం మార్గాలని అన్వేషిస్తారు. ఈ సమయం నుండి మీరైతే పొదుపు పైన దృష్టి పెట్టాలి. సంపద పెంచుకుంటారు. ఇంట బయట మీకైతే పేరు గుర్తింపు అయితే పెరుగుతుంది. ముఖ్యంగా మీకు ప్రత్యేకమైన స్థానాన్ని ఇస్తారు. నూతన పనులను మీరైతే చేపడతారు. ధనపరంగా మీ సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ జీవితం ఆనందమయమవుతుంది. అలాగే విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి. విదేశీ విద్య కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ ఇలా అనేక రకాలుగా ప్రయోజనాలు ఉంటాయి. ఈ 5 రాసుల వారు ప్రతిరోజు ఉదయాన్నే సూర్య అష్టకం పఠించడం, సూర్యునికి అర్ఘ్యం సమర్పించాలి. బుధుని స్తోత్ర పారాయణ ప్రతిరోజు చేసుకోవాలి. శనివారం రోజున నవగ్రహ ప్రదక్షిణ చేస్తే ఇంకా మంచిది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.